తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Camera ఏం ఫాస్ట్ నాయుడు, కెమెరా ఏం వాళ్ళిద్దరిని చూపించు ఒకసారి. నమస్తే భయ్యా, నేను టీవీ ఛానల్ నుంచి వచ్చాను, మనం టీవీ నుంచి.
అవునమ్మా. మనం టీవీ.
నా పేరు వలి. మీకు రెండు కళ్ళు కనిపించవా?
రెండు కన్ను లేదు నాకు.
పుట్టుకతోనే ఈ సమస్య ఉందా మీకు?
పుట్టినప్పుడు నుంచి చంద్రకిరణ్ కడుపులో ఉన్నప్పుడు కన్ను ఇట్లా రెండు కళ్ళు బంద్ ఉన్నాయి, ఏం చూడలేదు, నాకు ఏం తెలియదు,
ఆహా, మీకు పుట్టడం పుట్టడంతోనే కళ్ళు లేవు.
కన్ను లేదు.
ఓకే, మీరు ఇక్కడ నిలబడ్డప్పుడు వచ్చి ఎవరన్నా హెల్ప్ చేసి డబ్బులు ఇస్తూ ఉంటారా?
ఐదు రూపాయలు పది రూపాయలు వాళ్ళ ఇష్టము ఇచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇంతకుముందు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది మీ భార్యనా?
భార్య
ఎవరన్నా సాయం చేస్తే ఎంత వస్తుంది?
దేవుడు వస్తుంది మూడు వందలు రెండు వందలు మూడు వందల యాభై అట్లా దేవుడు ఎంత వచ్చినా అంత.
మరి వెళ్ళేటప్పుడు ఎట్లా?
నా భార్య వస్తారు, మళ్ళీ వచ్చి తీసుకుపోతారు.
పదకొండు మళ్ళీ వస్తారు. ఓకే, ఎక్కడ ఉంటారు భయ్యా మీరు?
ఎంఎస్ ఇది అబుబకర్ మసీద్ బిఎస్ ఎంఎస్ మక్తా
మీదేంది ఓన్ హౌసా రెంట్ హౌసా ఉండేది ఎట్లా?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిరాయా.
ఏంటిది?
బస్తీలో రెంట్కి ఉంటున్నాను అని చెప్పిన అస్లాం భాయ్ని చూస్తే ఎందుకో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అస్లాం భాయ్తో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితిని ఒకసారి చూడాలనిపించింది.
అస్లాం భయ్య ఇల్లు చూడాలనిపించింది. రోజు అయితే అస్లాం భయ్య వాళ్ళ భార్యని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇంటికి నేను తీసుకువెళ్తున్నాను, నాకే దారి చూపిస్తారు ఆయన. స్టేషన్ నుంచి ఎట్లా పోవాలి మనం ఇంటికి? ఇప్పుడు ఎట్లా బయటికి పోవాలా స్టేషన్ నుంచి?
మెట్లు ఎక్కి అటు వెళ్ళాలి.
ఒక స్టిక్తో టచ్ చేస్తే నీకు ఏది ఎక్కడ ఉన్నదో తెలిసిపోతుందా?
అలా రోజు తను వచ్చే దారిలో చేసే పనుల గురించి ఇద్దరం మాట్లాడుకుంటూ వెళ్తున్నాం.
స్టేషన్ నుంచి బయటకు వచ్చాము, ఇప్పుడు ఎట్లా పోవాలి?
దారిలో పోవాలి.
ఎట్లా
నెక్లెస్ రోడ్ రైల్వే స్టేషన్ మెట్లు దిగి ఇలా బయటకొచ్చాం. అలా అస్లాం భాయ్ నాకు దారి చూపిస్తూ తన ఇంటికి తీసుకెళ్తున్నాడు.
ఇదే ఎయ్యి
అస్లాం భయ్య ఇంటికి అస్లాం భయ్యానే నన్ను తీసుకొచ్చాడు. లోపల ఆయన ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఒకసారి మనం ఇంటి లోపలికి వెళ్దాం. అస్లాం భయ్య ఇంట్లోనే ఉన్నాడు. అస్లాం భయ్య ఇంటికి ఆయన నన్ను తీసుకొచ్చాడు. ప్రస్తుతం అస్లాం భయ్య ఇంట్లో పరిస్థితి మనం చూస్తున్నాము. చాలా చిన్న ఇంట్లో ఆయన ఉంటున్నాడు. ఆయనకి ఐదుగురు ఆడపిల్లలు, ఒక అమ్మాయికి పెళ్లి కూడా అయిపోయింది. ఇంకా నలుగురు చదువుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇంట్లో మీరు?
ఎయిటీన్ ఎయిటీన్ అవర్స్ పద్దెనిమిది సంవత్సరం నుంచి మక్తలా ఉన్నా, ఎంఎస్ మక్తా.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ.
ఇది
సో అప్పటి నుంచి మీకు సొంత ఇల్లు లేదా ఇక్కడ?
సొంత ఇల్లు లేదు.
మరి ఎట్లా సొంత ఇల్లు కోసం ప్రభుత్వం అప్లికేషన్ ఏం పెట్టుకోలేదా?
ఇప్పుడు పెట్టిన డబల్ బెడ్రూమ్ అవసరంతో పెట్టిన అప్లికేషన్ పెట్టిన. అంటే ఇప్పుడు ఎలక్షన్ అయింది కదా, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు నాకు డబల్ బెడ్రూమ్ కొల్లూరు దాకా ఇచ్చినారు.
ఓకే.
కొల్లూరు అంటే ఇటు మక్తల నుంచి నింగంపల్లి దాటాలి, నింగంపల్లి నుంచి పన్నెండు కిలోమీటర్లు అక్కడ నింగంపల్లి నుంచి అక్కడ వదలాలి.
అంత దూరం ఇచ్చారేంటి? మీరుండేదేమో ఇక్కడ.
ఇక్కడ ఉన్నారు, అక్కడ ఇచ్చినారు. అక్కడ నాకు పోనీకి మళ్ళీ రానికి నడవనికి నాకు చేత కాదు. నా ప్రాబ్లం ఇట్లా ఉన్నారు. అక్కడ పోయినా ఇల్లు డబల్ బెడ్రూమ్ చూసినా అక్కడ బతుకోనికి తినడానికి ఏం లేదు, కష్టపడడానికి. ఒక నాకు చిన్న షాపు కూడా పెట్టడానికి అవసరం ఉంటే నేను పిల్లలకి బతుకుంటాను. ఏమైనా షాప్ పెట్టుకొని ఏమైనా వ్యాపారం చేసుకొని పిల్లలకి భార్యకి చూసుకుంటా.
ఓకే.
ఇక్కడ ఇల్లు కిరాయా కట్టి నాకు చేత కాదు.
రెండు వందలే మూడు వందలే వస్తుంది అసలం భయ్య.
మూడు వందలు మూడు వందలు యా
ఇప్పుడు ఇది ఇది ఇంత చిన్న ఇల్లు ఉంది, ఎంత దీనికి కిరాయా?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు
ఏడు వేల ఐదు వందలు. ఇంత చిన్న ఇంటికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కిరాయా. ఇప్పుడు మరి నీకు రోజుకు రెండు వందలే వస్తుంది కదా, మరి ఎట్లా?
రెండు వందలు మూడు వందలు అవుతుంది.
మరి కిరాయి ఎట్లా కడతావు? పిల్లల్ని ఎట్లా చూసుకుంటున్నావు?
రోజుకి ఏమన్నా అన్నం పెడతారు, ఏమన్నా టిఫిన్ గిఫిన్ ఇస్తారు. నా భార్య అంటే ఎక్కడ పనికి వదిలేదు, నన్నకే చూస్తున్నారు, పిల్లలకి చూస్తున్నారు. నా పరేషాని ఇట్లా ఉన్నాయని బస్తీ వాళ్ళు కొంచెము అన్నం గిన్నం పెడతారు. అంటే నాకు తప్పు అంటే ఇంత ఆడుకోవాలి అంటే నాకు ఇప్పుడు కాళ్ళు చేయి మంచిగా ఉంది నడుస్తున్నది ఏం లేదు. నాకు షుగర్ ఉన్నాయి, నడవని కూడా నాకు అవుతలేదు. నాకు చేయి పట్టుకొని ఏమన్నా తీసుకుపోవాలి, మళ్ళీ తీసుకొని రావాలి. నాకు ఇంత ప్రాబ్లం ఉన్నాయి,
ఇప్పుడు నీకు సరిపోదు కదా రోజు రెండు వందలు మూడు వందలు నువ్వు.
సరిపోదు.
ఎవరు నాకు గవర్నమెంట్ హెల్ప్ చేయలేదు. ఇప్పుడు నాలుగు వేలు జీతం వస్తుందంటే మళ్ళీ మూ మూడు వేలు జీతము ఐదు వందలు అలా కలిపి కిరాయా కట్టాలి. మళ్ళీ అన్నం రేషన్ వస్తున్నదంటే ఇరవై నాలుగు కిలో బియ్యం వస్తుంది. అది అల్లనే కలిపి తినాలి, బతుకోవాలి, పిల్లలకి చదువుకున్నాలి. అంత నాకు ఐదు అమ్మాయి, కొడుకులు లేవు నాకు.
మొత్తం ఎంతమంది పిల్లలు?
ఒక పెద్ద అమ్మాయి పెళ్ళి అయింది, ఆరు నెలలు అయింది. ఆరు నెలలు అంటే కళ్యాణం మండపం పైసలు రాసినారు, ఆ పైసలు కూడా రాలేదు నాకు,
అదేంటి ఆరు నెలలు అయినా ఇంకా రాలేదు, అడగలేదా?
ఇంకా రాలేదు. వస్తా వస్తా అన్నారు. ఆన్లైన్లో కూడా చూపించిన, ఆన్లైన్ కూడా చేసిన, అది కూడా ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం వచ్చింది. అది ఇప్పుడు ఏమన్నారంటే మళ్ళీ నీకు కళ్యాణం పైసలు వస్తా అన్నారు, ఎప్పుడు వస్తారేమో.
చదువుకుంటున్నారా అమ్మాయిలు?
చదువుకుంటున్నాను.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు తొమ్మిది ఒక ఉన్నారు, ఎనిమిది ఒక దాంట్లో ఉన్నారు.
ఇంకా ఇద్దరు?
ఇంకా ఒక కమిటీ హాల్ అది ఉంటుంది చూడు, అంగన్వాడీ స్కూల్, దాంట్లో ఉన్నారు. ఇంకా చిన్న ఆమె అంటే మా మా సేబిఆర్ స్కూల్లో ఉన్నారు. దానికి లేదు ప్రైవేటు.
అంటే గవర్నమెంట్ స్కూల్లోనా ప్రైవేట్ స్కూల్లో?
సమ ఒక సంవత్సరంలో మూడు ఇన్స్టాల్మెంట్ కట్టాలి.
మూడు ఇన్స్టాల్మెంట్లో కడుతున్నావు.
అంటే
మరి ఇట్లా నీకు నువ్వేం పని చేయవు, జస్ట్ రోజుకు రెండు వందలు మూడు వందలు ఎవరో ఇస్తే తీసుకుంటావు. మరి చదివించడం ఎట్లా కష్టమవుతుంది కదా?
కష్టమవుతుంది.
ఇంకెవరన్నా సాయం చేస్తారా ఇక్కడ దగ్గరగా ఉన్నవాళ్ళు?
ఓ నెలకి వాళ్ళు యాభై రూపాయలు వంద రూపాయలు వాళ్ళ ఇష్టం ఉంటే వాళ్ళ ఇంట్లో తెచ్చి ఇస్తారు. ఇంకా ఏం లేదు.
అసలం భయ్య, పిల్లల్ని చదివిస్తున్నావు, మూడు ఇన్స్టాల్మెంట్లు అని చెప్పావు, అంటే ఎట్లా? అంటే ఇన్స్టాల్మెంట్కి ఎంత అవుతుంది ఖర్చు?
అంటే ఒక నెలకి ఒక పిల్లకి ఏడు వందలు.
ఏడు వందలు.
అంటే మూడు అంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్. అంటే ముగ్గురు పిల్లలకి నెలకి సంవత్సరంకి six thousand
Three hundred
six three hundred అంతే.
సంవత్సరానికి ఒక పాపకా సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్.
ముగ్గురికి సిక్స్ అఠారా
అంటే దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు అవుతాయి. ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
మరి ఫుడ్ అంటే రోజువారీ ఖర్చులకు కావచ్చు, నెల మొత్తం ఒక నెల మొత్తం ఎంత అవుద్ది ఇంట్లో ఖర్చుల కోసం?
ఇంట్లో
ఇంట్లో వండుకొని తినాలి కదా పిల్లలు, నువ్వు, భార్య అందరు తినాలి కదా.
అది కూరగాయలకి మా బియ్యంకి అంటే రోజుకి రెండు వందలు ఖర్చు అవుతుంది.
రోజుకు రెండు వందలు
రెండు వందలు చాయ్ అది ఇది అన్నీ అనుకో.
అంటే ఆరేడు వేల రూపాయలు నీకు ఇంట్లో తినడానికి అయిపోతుంది. మళ్ళీ ఏడు వేల ఐదు వందల రూపాయలు నీకు రెంటు, అంటే ఇక పదిహేను వేల రూపాయలు ఇంటి అవసరాలకు ఉంటాయి. మరి నీకు పిల్లలకి, మీ భార్యకి బట్టలు, ఇదంతా ఈ ఖర్చు అంతా ఉంటుంది కదా మరి.
ఉంటాయి ఉంటాయి. ఎందుకంటే ఎవరన్నా సాయం చేస్తారు.
అసలం భయ్య, మీ భార్యను ఒకసారి పిలవండి, మాట్లాడదాం.
ఫర్జానా హలో
जी, आपका नाम क्या है?
फरजाना।
फरजाना। तेलुगु नहीं आती आपको?
नहीं,
तेलुगु नहीं आती।
अच्छा, आप सुबह से बुला लेके जाते हैं ना, कितने बजे बुला लेके जाते हैं?
इनको सेवन थर्टी को लेके जाती।
साढ़े सात
सेवन थर्टी को डेली।
daily eleven eleven twenty को आते,
daily seven thirty को लेके जाते हैं और इलेवन ट्वेंटी को आ जाते।
वहाँ छोड़ के आ जाते, फिर घर को वापस आ जाते,
वापस आ जाते।
हाँ, आ जाते, बच्चों के स्कूल को भेजाने का रहता।
बच्चों को स्कूल को भेजाते हैं।
हाँ,
अच्छा, डेली कितना मिलते हैं? दो सौ तीन सौ होता है जो।
हाँ, डेली चार सौ तीन सौ ऐसा मिलता।
उतना ही
ऐसा जिम्मा जुमेरात रहता ना, सैटरडे सेकंड सैटरडे वो क्या कि उनको कम मिलते, टू हंड्रेड मिलते।
कोई भी कम मिलते, टू हंड्रेड ऐसा मिलते। हाँ
तो घर में तो देखो खर्चा बहुत है, मिलने का कम है,
हाँ।
हाँ,
कैसा करते फिर?
नहीं, मैं भी जाती हॉस्पिटल के काम पे जाती थी, तबीयत सही नहीं है बोल के नहीं जा रही।
तबीयत सही नहीं है।
यशोदा हॉस्पिटल में ढक्कन हॉस्पिटल में जा रही थी, तबीयत खराब हो गई बोल के घर में बैठ गई।
अच्छा, पहले करते थे ड्यूटी।
हाँ, टाइट करते थे।
हाँ, अब नहीं हो रहा उनसे, तबीयत सही नहीं है।
अब सही नहीं है, रग पकड़ ली बोल के नहीं जा रहे।
अब उनको मिलने का दो सौ तीन सौ में कैसा घर कैसा चलाने नहीं होता ना।
चला थोड़ा हेल्प करते हैं, कोई तो भी मदद करें, घर चल जाते।
नहीं, अब बस्ती वाले हेल्प करते हमारी, वहाँ रोड पे भी हेल्प करते लोग जाने वाले, कोई तो कुछ मदद करते, हेल्प करते लोग हमारी।
ఓకే అస్లాం భాయ్, మీరు ఏదో సమస్య చెప్పారు, డబుల్ బెడ్రూమ్ ఉంది ఒకటి దూరం వచ్చింది, ఇక్కడ మాకు సీతాఫల మండిలో ఉంటే బెటర్గా ఉంటుంది, నాకు కళ్ళు కనిపిస్తుంది కాబట్టి నాకు దగ్గర ఉంటే బాగుంటుందని చెప్తున్నారు.
हाँ, దగ్గర
సో డెఫినెట్గా నేను కూడా నీకు మాట ఇస్తున్నాను, అధికారులతో నేను కూడా మాట్లాడతాను, మీడియా తరఫున నీకు డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ వచ్చింది, కానీ దగ్గర ఇప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటాను. దాంతోపాటు అస్లాం భయ్య, నీకు కిరాణా షాప్ కూడా మీరు అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అవసరమైతే మంత్రుల దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్పి ఒక చిన్న షాప్ పెట్టించే ఏర్పాటు కూడా మేము డెఫినెట్గా తీసుకుంటాం.
ఒక చిన్న షాప్ కావాలి.
ఓకేనా?
ఓకే.
అస్లాం భాయ్ని వారి కుటుంబాన్ని చూడగానే నా మనసు కలిచివేసింది. ఈ కుటుంబానికి ఎలాగైనా న్యాయం జరగాలి, జరిగేలా ఏదో ఒకటి చేయాలి అనిపించింది. ఏం చేస్తే అస్లాం భాయ్ కుటుంబానికి ఆనందం కలుగుతుందో, ప్రభుత్వం నుండి ఎలాంటి సాయం కావాలని వారు కోరుకుంటున్నారో, దాంతోపాటు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు కూడా సంతోషించే పని మనం టీవీ చేయడానికి సిద్ధమైంది.
అస్లాం భాయ్కి సాయం చేసే టైం వచ్చింది. ఎవరిని అప్రోచ్ అయితే అస్లాం భాయ్కి న్యాయం జరుగుతుంది? ఓకే, ఎస్, ఈ పర్సన్కి కాల్ చేస్తే అస్లాం భాయ్కి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
హలో.